మన అమరావతి మన రాజధాని అన్నది ప్రతి ఒక్కరి నినాదం కావాలన్నారు ఏపీ CM Chandrababu. భవిష్యత్ తరాల కోసం రాజధాని నిర్మాణాన్ని చేపడుతున్నామని స్పష్టం చేశారు.
ప్రధాని మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో CM Chandrababu ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ప్రధాన వేదిక, పార్కింగ్ సహా వివిధ ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. మన అమరావతి మన రాజధాని అన్నది ప్రతి ఒక్కరికి నినాదం కావాలన్నారు. కూటమి పార్టీల ప్రజాప్రతినిధులకు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆహ్వానం పలకాలని చంద్రబాబు నిర్ణయించారు. మరోవైపు సభకొచ్చే ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులను సీఎం ఆదేశించారు. వేసవి కావడంతో సభకొచ్చే వారికి మజ్జిగ, మంచినీళ్లు పంపిణీ చేయాలని సూచించారు. వెలగపూడి సచివాలయం వెనుక రెండు వందల యాభై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో రాజధాని పనుల పునః ప్రారంభానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని సభ కోసం మూడు వేదికలు సిద్ధం చేస్తున్నారు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసే సభకు ఐదు లక్షల మంది వచ్చే అవకాశం ఉందని CM Chandrababu చెప్పారు. భవిష్యత్ తరాల కోసం రాజధాని నిర్మాణం చేపడుతున్నామని, అమరావతి నిర్మాణ పునః ప్రారంభంలో విద్యార్థులను భాగస్వామ్యులను చేయాలన్నారు. లక్ష కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ ప్రాజెక్టులను ప్రధాని మోదీతో శంకుస్థాపన చేయించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించనుంది.